Hello my dear YT family, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీ అందరూ ఇంకా ఇంకా బాగున్నారని అనుకుంటున్నాను. నేను మీ Rani. Welcome to my channel Queen Contents. ఇది వచ్చేసరికి నిన్న అంటే ఫ్రైడే ఈవినింగ్ బ్లాగ్ అనమాట. ఫ్రైడే ఈవినింగ్ నుంచి నైట్ వరకు రొటీన్ అయితే మీ అందరి కోసం షేర్ చేసుకుంటున్నాను. తప్పకుండా నచ్చితే కనుక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇక్కడ వచ్చేసరికి ఇడ్లీకి అయితే నేను తొక్కుపప్పు ఉంటుంది కదా, అదైతే నానబెట్టాను అనమాట. ఇక్కడ స్విచ్చెస్ ఎందుకు చూపిస్తున్నాను అంటే సమ్ వోల్ట్స్ అనేవి ఉంటాయి కదా, ఎక్కువ వోల్ట్స్ ఉన్నవి గ్రైండర్కి వాడాలంటే ఇలాంటి టైప్ ఆఫ్ స్విచ్చెస్ గ్రైండర్స్కి వాడాలన్నమాట. సో అటువైపు ఉన్నాయి కదా, ఇలాంటి టైప్ ఆఫ్ స్విచ్చెస్ ఏమో మిక్సీకి వాడాలన్నమాట. గ్రైండర్కి అలాంటి టైప్ ఆఫ్ స్విచ్చెస్ వాడకూడదు అని చెప్తున్నాను అనమాట. లెఫ్ట్ సైడ్ ఉన్నాయి కదా అలాంటి టైప్ ఆఫ్ స్విచ్చెస్. ఇప్పుడు ఇవి ఉన్నాయి, ఇవి పెద్ద సాకెట్స్ అనమాట. ఇవి ఎక్కువ వోల్ట్స్ ఉన్న స్విచ్చెస్. సో ఇలాంటి స్విచ్చెస్ అయితే గ్రైండర్కి వాడాలి, అలాంటివి వాడకూడదు. అలాంటివి వచ్చేసరికి ఓన్లీ మిక్సీకి కానీ ఛార్జింగ్కి కానీ, ఫోన్ ఛార్జింగ్ అలా ఏమన్నా పెడతాం కదా, అలాంటప్పుడే యూజ్ చేయాలన్నమాట. అండ్ then grinder ఒకసారి వాష్ చేసుకుని తీసుకొస్తున్నాను. ఇక్కడ ఇంకా గ్రైండర్ అయితే వేసేసుకుంటాను. చిన్న చిన్నగా పొట్టు అక్కడక్కడ ఉండిపోయింది, అయినా ఏం కాదు, మనకి ఆ మినప్పప్పు పొట్టున్నా కూడా చాలా బలము. సో అక్కడక్కడ ఉన్నా కూడా ఏం కాదు, కొంచెం ఇడ్లీలో చిన్న కలర్ చేంజ్ ఉంటుంది అంతే తప్పితే మనకి చాలా మంచిదన్నమాట హెల్త్కి. అంటే నెక్స్ట్ డే సాటర్డేకి బ్రేక్ఫాస్ట్ కోసం నేనైతే ఇడ్లీకి వేసేసాను అనమాట. ఈ మధ్య ఏమనుకుంటున్నానంటే ఎవ్రీ ఫ్రైడే మినప్పప్పు అంటే ఇదే పప్పు అయితే వేసేద్దాము ఇడ్లీకి అనుకుంటున్నాను అనమాట. ఎవ్రీ ఫ్రైడే మనం ఇలా ఇడ్లీకి ప్రిపేర్ చేసేసుకున్నాం అనుకోండి, సాటర్డే అలాగే కుదిరితే ఒకవేళ ఉంటే కనుక సండేకి కూడా ఇడ్లీకి వస్తాయి అన్నమాట ఇవైతే. ఎందుకంటే మనకు అదొక రొటీన్లో యాడ్ చేసుకున్నాం అనుకోండి, ఇంకా మర్చిపోకుండా ఎవ్రీ ఫ్రైడే వేసేసుకుంటాము ఇడ్లీకి అయితే. నాకు తెలుసు ఇడ్లీ బోరింగ్ టిఫిన్ అని, అయినా సరే ఇంకా అదొక రొటీన్లో యాడ్ చేసుకున్నామంటే బెటర్ కదా, ఇంకా టిఫిన్స్ కోసం వెతుక్కోకుండా మనకి ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది పని అనేది. ఇక్కడ ఇంకా నేను ఈ గిన్నెలన్నీ ఈ బుట్టలో సర్దుతున్నాను అన్నమాట.
అక్కడ ఆ బుట్టలో నుంచి తీసుకొచ్చి ఇక్కడ సర్దుతాను అనమాట. ఇక్కడ ఈ శారీ చూస్తున్నారు కదా, ఎప్పుడండి నేను ఈ green sari, light green red colour sari ఉంది కదా, అది నేను ఎప్పుడు కట్టుకున్నాను మీకు అసలు గుర్తుందా? నేను ఆ ఫంక్షన్కి వెళ్ళాను కదా వైజాగ్లో, మా వదిన వాళ్ళ పాపది హాఫ్ శారీ ఫంక్షన్కి వెళ్ళాను కదా, అప్పుడు కట్టుకున్న శారీ అండి. ఇప్పుడు హ్యాండ్ వాష్ చేశాను. అసలు నాకు శారీస్ ఉతకడం అంటే చాలా అంటే చాలా బద్ధకం అన్నమాట. ఒక్కొక్కసారి చేసేసుకుంటే పని వెంటనే చేసేసుకుంటాను, ఒక్కొక్కసారి బద్దకించానంటే అది అలా పోస్ట్పోన్ చేసుకుంటూ వస్తానన్నమాట. ఆ పక్కనున్న శారీ వచ్చేసరికి మనం సంక్రాంతికి కట్టుకున్నాను కదా, సంక్రాంతి రోజు ఆ శారీ అనమాట. ఆ శారీ అలాగే ఆ రోజు హాఫ్ శారీ ఫంక్షన్కి కట్టుకున్న శారీ, ఈ రెండు నేనైతే హ్యాండ్ వాష్ చేసేసుకున్నాను.
వెళ్ళు ట్యూషన్కి వెళ్ళు నాన్న. 5 డేస్ నుంచి లేదు ట్యూషన్, అవునా కాదా? కౌంట్ చేయి. Saturday, Sunday, Monday, Tuesday, Wednesday, Thursday, 6 days, 5 days కూడా కాదు. ఈరోజు ఫ్రైడే. ఫ్రైడే ఇవాళ ఉంది. ఆఫ్టర్ 6 డేస్ ఈరోజు ఉంది ట్యూషన్. వెళ్ళమ్మా, హోంవర్క్ అన్నా చెయ్యమ్మా పోయి. దా, వెళ్ళు. ఏమైనా తింటావా? ఏమైనా తింటావా?
స్నాక్స్ ఏమైనా తినేసి ట్యూషన్కి వెళ్ళారా అంటే అసలు మా వాడు మిల్క్ షేక్ తాగుతాడంట. సో మిల్క్ షేక్ అయితే చేస్తానన్నమాట. ఇవి శనగలండి, బ్లాక్ శనగలు ఉంటాయి కదా, అవి మొన్న ఆంటీ తాంబూలంలో ఇచ్చారు. మా వాడు తింటా అన్నాడు, అందుకని చెప్పి మా వాడి కోసం కొంచెం బాయిల్ చేస్తున్నాను. మేము వచ్చేసరికి నేను సుప్రత తీసుకొచ్చింది కదా స్నాక్స్, ఆ స్నాక్స్ అయితే తింటామన్నమాట. ఇక్కడ వచ్చేసరికి అవే బాయిల్ చేస్తున్నానండి శనగలు. ఒకసారి వాష్ చేసేసి చిన్నది సాల్ట్ వేసేసి బాయిలింగ్కి అయితే పెట్టేశాను అనమాట. ఇంకా కుక్కర్లో పెట్టలేదు కానీ నేనైతే ఇంకా డైరెక్ట్గా విడిగానే పెట్టేశాను. ఇక్కడ వచ్చేసరికి స్ట్రాబెర్రీ మిల్క్ షేక్ అయితే చేస్తున్నాను. మా వాడికి ఎంత ఇష్టమో రోజు పెట్టినా తాగుతాడు. ఇంకా సో మిల్క్ షేక్ అయితే చేస్తున్నాను. ఇంకా మేము కూడా తాగామన్నమాట అందరం. తర్వాత ఇంకా కొంచెం ఉంటేను ఆయన మా వాడు ఐస్ క్రీమ్ మౌల్స్లో వేయమంటున్నాడు అనమాట. సో కొంచెం ఉంటేను ఇంకా మౌల్స్లో అయితే వేసాను. వేసేసి డీప్లో పెట్టాను. ఒక రెండే రెండు మౌల్స్లో వేసానులేండి. చలికాలంలో ఐస్ క్రీమ్స్ తింటే మామూలుగా ఉండదు, జలుబు చేసేస్తుంది. అసలు వెండు సరేలే మధ్యాహ్నం అప్పుడు ఇవ్వచ్చు, ఎండగా ఉంటుంది కదా కొద్దిగా, అందుకని చెప్పేసి ఆ టైంలో అయితే ఇవ్వచ్చు అని చెప్పేసి 12 o'clock అప్పుడు ఇంకా నేనైతే మౌల్డ్స్లో వేసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. ఇప్పుడు ఒక 2 మౌల్డ్స్లో మాత్రమే నేను అదే స్ట్రాబెర్రీ మిల్క్ షేక్ అయితే వేసాను అనమాట. ఇలాంటి మౌల్డ్స్ కొనకండి, ఇలాంటి మౌల్డ్స్లో నుంచి అసలు ఊడి రాదు ఐస్ క్రీమ్, అసలు బయటకు రావట్లేదు. దట్టు ఆ స్టిక్ కూడా చాలా తేలిగ్గా ఉంటుంది కదా, దానికి కూడా ఏం అతుక్కొని ఉండట్లేదు అనమాట ఐస్ క్రీమ్. ఇంతకుముందు ఒకసారి 2 సార్లు చేశాను కానీ అసలు రావట్లేదు. ఆ మౌల్డ్స్లో మళ్ళీ స్పూన్ వేసుకొని తినేస్తాడనమాట. ఆ స్టిక్స్కి ఏమీ అతుక్కొని రాదనమాట. అంటే ఇప్పుడు కుల్ఫీలు అవి ఎలా ఉంటాయి ఆ షేప్స్లో రావాలి యాక్చువల్గా ఐస్ క్రీమ్స్, కానీ రావు, ఆ మౌల్డ్స్లోనే ఉండిపోతాయి గట్టిగా అయిపోయి. ఇంక ఇక్కడ ఇడ్లీ పిండి అయితే నేను నూకంతా స్క్వీజ్ చేసేసి గ్రైండర్లో అయితే వేసేసాను. ఇదంతా మనం చేత్తో కలిపే పని ఉండదండి. మళ్ళీ ఒకసారి గ్రైండర్ ఆన్ చేసేసామనుకోండి అదే మిక్స్ చేసేసుకుంటుంది మొత్తం. నేనైతే అసలు సాల్ట్ వేయనండి, నెక్స్ట్ డే మార్నింగ్ ఇడ్లీ పెట్టుకునేటప్పుడే సాల్ట్ వేస్తానన్నమాట. నా ఈవినింగ్ రొటీన్ అయితే ఇలా గడుస్తూ ఉంది. ఇది వచ్చేసరికి ఫ్రైడే ఈవినింగ్ రొటీన్ అనమాట. ఇంకా నేనైతే ఆ బుడ్డ గ్రైండర్లోనే వదిలేస్తాను. నాది చాలా బుడ్డ గ్రైండర్ అండి, ఒక 2 పూట్లకైతే ఇడ్లీకి వస్తాయి అంతే. సో నేను ఇంక ఇదంతా ఆ లోపల ఉన్న ఆ స్టోన్స్ ఉంటాయి కదా అవి తీసేసి నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంకా మా వాడైతే ట్యూషన్కి వెళ్ళాడు, సౌమ్య అయితే చదువుకుంటుంది, నేనైతే ఈ పనిలో ఉన్నాను. మా అత్తమ్మ వచ్చేసరికి కిందకి వెళ్ళారు, కాసేపు అలా పార్కులోకి వెళ్తారనమాట. ఇంక ఇక్కడ ఇదంతా క్లీన్ చేసేసుకుంటున్నాను. నైట్ డిన్నర్లోకి వచ్చేసరికి చపాతీ అయితే చేస్తానన్నమాట. మళ్ళీ చెరుకు ముక్కలు తీసుకొచ్చారు మా హస్బెండ్, అవి చాలా మెత్తగా స్వీట్గా చాలా బాగున్నాయి అన్నమాట. మాకు రిలయన్స్లో అమ్ముతున్నారు, రిలయన్స్లో ఉన్నాయి. సో అవి అయితే తెచ్చుకున్నాము మళ్ళీ తిందామని చెప్పేసి. అండ్ నేను ఇదంతా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే మనకి మరకలు అలాగే స్టెయిన్స్ లాగా ఫామ్ అవ్వకుండా ఉంటాయి అన్నమాట. నేనైతే గ్రైండర్ పైన వెయిట్ పెడతానండి. వెయిట్ పెడితే అందులో ఏమీ దూరకుండా, చిన్న చీమలు అట్లా ఏమన్నా ఉంటే దూరకుండా ఉంటాయి అన్నమాట. గ్యాప్ ఉంటుంది కదా మళ్ళీ ప్లేట్కి దానికి, అందుకని చెప్పి. ఇంకా ఇక్కడ వచ్చేసరికి అల్లం వాష్ చేయాలి. నేనేమో వాటర్లో సోక్ చేసి ఉంచేస్తాను అనమాట. వాటర్లో సోక్ చేసి 1 డే ఉంచేసి నెక్స్ట్ డే అయితే నీట్గా పీల్ చేసేసి మట్టి అంతా నీట్గా క్లీన్ చేసేస్తాను అనమాట. ఇంకా వంటింట్లో పని అయితే ప్రస్తుతానికి అయిపోయింది. కాసేపు స్నాక్స్ తింటున్నాము, కూర్చున్నాము అనమాట. మా అత్తమ్మ గారు ఏవో కబుర్లు చెప్తుంటేను వింటా ఇంకా స్నాక్స్ అయితే తింటున్నాము. అదే చెప్పాను కదా, సుప్రీత తీసుకొచ్చింది కదా ఇవి ముందు రోజు, సో అవైతే తీసుకుంటున్నాం అనమాట.
ఇది నా ఫ్రైడే ఈవినింగ్ రొటీన్ అండి. నేను రోజు వ్లాగ్స్ అయితే పెడతా ఉంటాను. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటే కనుక చూడండి, నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసరికి నేను ఇంకా గోధుమ పిండి నైట్ డిన్నర్లోకి చపాతీ అయితే ప్రిపేర్ చేద్దామని గోధుమ పిండి కలిపేసి పెట్టేసుకుంటున్నాను. టైం వచ్చేసరికి అరౌండ్ 6:30 అయితే అయిందనమాట. ఇంకా నేను వచ్చేసరికి ఆట అదే గోధుమ పిండి ఉంటుంది కదా, అదే పట్టించుకుంటానండి. గోధుమలు తీసుకొచ్చుకొని డీమార్ట్లో నేనైతే పట్టించుకుంటాను. అదే పిండి మరకు తీసుకెళ్ళి గిర్నీకి నేను పిండి పట్టించుకుంటాను అనమాట. ఇందులో వచ్చేసరికి ఒక స్పూన్ అంతా పెరుగు వేసాను, అలాగే తగినంత సాల్ట్ వేసాను. తర్వాత ఇంకా కలిపేసుకుంటాను అంతే. కొంచెం వాటర్ వేసి కలిపేసుకుంటాను. అక్కడ మా అక్కతో ఫోన్ మాట్లాడుతున్నాను. మనం తగినంత వాటర్ చూసుకొని కొంచెం గట్టిగానే కలుపుకుంటామన్నమాట. మరీ గట్టిగా కలిపేసుకోకండి, మనం తిక్కడానికి అసలు రాదు. అంటే తిక్కడం అంటే ఇన్ the sense చేయడం, కర్రతో చేస్తాం కదా, చపాతీలు చేయడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. సో అందుకని నేను కొంచెం పలచగానే కలుపుకుంటాను. తర్వాత ఇంకా మా నయన్ ట్యూషన్ నుంచి వచ్చాడు. ట్యూషన్ నుంచి వచ్చిన తర్వాత శనగలు అయితే ఇందాక బాయిల్ చేశాను కదా శనగలు, అవైతే ఇచ్చాను. మిల్క్ షేక్ తాగేసి ట్యూషన్కి అయితే వెళ్ళిపోయాడు. వచ్చిన తర్వాత ఈ శనగలు అయితే ఇచ్చాను. వాళ్ళ నాన్నమ్మకు కూడా బోర్ కొడుతుంది, అందుకని మా వాడితో కలిసి ఆడుతున్నారనమాట ఈ బొమ్మలతో. నైట్ డిన్నర్లోకి చపాతీ, అలాగే మధ్యాహ్నం వచ్చేసరికి వంకాయ కర్రీ చేసి క్యారెట్ ఫ్రై చేసి రసం పెట్టాను అనమాట. ఇంకా అవి మధ్యాహ్నానికి అవి చేసేసాము. ఇంకా ఇప్పుడు వచ్చేసరికి నైట్ చపాతీ చేస్తున్నాను. ఈ చలికాలంలో ఎక్కువ ఇలా టిఫిన్సే తినాలనిపిస్తుందండి. మీరు ఏ బ్యాచ్ తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అంటే టిఫిన్స్ బ్యాచా లేదంటే అన్నం తినే బ్యాచా అని. ఎస్పెషల్లీ నైట్ డిన్నర్లోకి ఏమి తినడానికి ఎక్కువగా ఇష్టపడతారో తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మాకైతే ఈ వింటర్స్లో కొంచెం టిఫిన్సే ఎక్కువ ఇష్టపడతాము, కానీ మా అత్తమ్మ గారి కోసం మేమైతే అన్నమే తింటాము ఎక్కువ. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటాను మరి. ఈ వీడియో ఇక్కడితో క్లోజ్ చేస్తున్నాను.